నాయుడు సత్యనారాయణ గారు, మరి హస్తకళ చైర్మన్ గారికి మా ఉద్యోగుల పక్షాన ప్రత్యేక శుభాభివందనాలు తెలియజేస్తూ నిర్మల్ విచ్చేసిన సందర్భంగా మా ఒక ముఖ్యమైన విన్నపం ఏంటిదంటే, ఈరోజు ఉద్యోగుల యొక్క సమస్యలు చాలా ఉన్నాయి. మరి దశల వారీగా పరిష్కరిస్తామని చెప్పి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మరి చెప్పడం జరిగింది మా కేంద్ర నాయకులతోని. మరి కొన్ని కొన్ని పరిష్కారం అవుతున్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. చాలా మరి పెన్షనర్స్ కానీ ఉద్యోగులు కానీ దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్నటువంటి బిల్స్ ఏవైతున్నాయో ముందు కొంచెం వచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రితో మీ యొక్క తెలియజేసి మరి ఉద్యోగుల సమస్యలను పరిష్కరించే దిశలో మరి పిఆర్సీ కానీ ఇవన్నింటిని కూడా మీరు, మీకు అన్నీ తెలుసు. గతంలో కూడా మీరు ఒక ఉద్యోగిగా ఉండి తర్వాత మరి మీరు ప్రజాసేవలు వచ్చారు కాబట్టి ఉద్యోగ సమస్యలు మీకు తెలుసు కాబట్టి దాని మీద కూడా మీరు గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడాలని చెప్పి మా విజ్ఞప్తి.
ప్రస్తుతం మన ప్రభుత్వం చాలా డెఫిషియన్సీలో ఉంది ఫైనాన్షియల్గా. అయినా కూడా ఈనాడు గతంలో మీ యొక్క జీతాలు నెలకు వస్తాయా, 15 రోజులకు వస్తాయా, 2 నెలలకు వస్తాయా తెలియని పరిస్థితి ఏర్పడ్డది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత టెన్షన్గా ఫస్ట్ తారీఖు నాడే జీతం ఏంటి జరుగుతూ ఉంది. మీరు అన్నట్టు వాటిలో జీపీఎఫ్ కానివ్వండి, రిటైర్మెంట్ పెన్షన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మహానుభావుడు కేసీఆర్ గారు మొత్తం కూడా కంప్లీట్ క్లోజ్ చేసి నిల్ చేశాడు. మీ పేరు మీద ఉన్నటువంటి జీపీఎఫ్ని మొత్తం ప్రభుత్వానికి వాడేశాడు ఆయన. దాంతో ఇక్కడ డబ్బులు లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఈ జీపీఎఫ్ ఏదైతే ఉందో, పెన్షన్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వీటి కోసం ప్రభుత్వం ప్రత్యేకమైన నిర్ణయాలు చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మొన్న ఒక 350 కోట్లు ఇవ్వడం జరిగింది. మళ్ళా ఈ మంత్ ఎండింగ్ కూడా కొన్ని పెన్షన్ బెనిఫిట్స్ కానీ, డిఏ కానీ, తర్వాత మీకున్నటువంటి జీపీఎఫ్, మీరు సొంతంగా డ్రా చేసుకోవాల్సిన జీపీఎఫ్ ఇవాళ రాష్ట్ర స్థాయిలో మీరు తిరుగుతున్నారు, అందరూ తెలిసింది, నాకు సత్యమే. ప్రభుత్వ ఉద్యోగులందరూ కలిసి కంకణం కట్టుకొని మాకు ఓటు వేస్తేనే మా ప్రభుత్వం వచ్చింది. అది మా ముఖ్యమంత్రి గారికి తప్పనిసరిగా అన్నీ తెలుసు. ఇవన్నీ కూడా వారి దృష్టికి మేము తీసుకెళ్తాం. తప్పనిసరిగా మీ కోరికలన్నీ కూడా సక్సెస్ఫుల్ అయ్యేటందుకు మేము ప్రయత్నం చేస్తాం.
Thank you sir.